ఇటీవల జరిగిన ఓ దురదృష్టకర సంఘటనలో ఒక RTC బస్సు ఢీకొనడంతో ఓ బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ప్రమాదంలో అతని కాళ్లు, చేతులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వైద్యులు తక్షణ చికిత్స అందించినా ప్రస్తుతం అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. బాలుడి కుటుంబం చాలా సాధారణ కుటుంబం కావడంతో వైద్య ఖర్చులు భరించలేని పరిస్థితిలో ఉంది. బాలుడి తల్లిదండ్రులు తమ కొడుకు చికిత్స కోసం ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తుండగా, ఈ విషాద ఘటన గురించి సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న నూకం జాన్ అనే వ్యక్తి వారికి తమ వంతు సాయం అందించారు. Janata news app ద్వారా విరాళాల సేకరణ చేపట్టి బాలుడి వైద్యం కోసం ఎంతోమంది దాతల సహకారాన్ని అందించగలిగారు. ఈ సందర్భంగా నూకం జాన్ గారు మాట్లాడుతూ, ఈ బాలుడు ఇంకా పూర్తిగా కోలుకోలేదు. అతని కుటుంబ పరిస్థితి దయనీయంగా ఉంది. వారి కుటుంబానికి సహాయం అవసరం. ఇప్పటి వరకు Janata news app ద్వారా కొంతమేరకు సహాయం అందించగలిగాం, కానీ ఇంకా ఎక్కువ మంది దాతలు ముందుకు రావాలి అని తెలిపారు. అలాగే ఎప్పుడు ఏ సహాయం అవసరమైనా Janata news app ప్రజలకు అండగా ఉంటుంది. మానవత్వంతో బాధిత కుటుంబాలకు భరోసా కల్పించేలా మనమంతా కృషి చేయాలి అని నూకం జాన్ గారు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా బాలుడి కుటుంబం తాము ఎదుర్కొంటున్న కష్టాలను పంచుకుంటూ నూకం జాన్ గారి సహాయం వల్ల కొంత ఊరట లభించిందని తెలిపారు. అతను దేవుడి రూపంలో వచ్చి మాకు అండగా నిలిచారు. నిన్న మొన్నటి వరకు ఏమి చేయాలో తెలియకుండా ఉన్నాము. కానీ ఇప్పుడు కొంత ఊరట లభించింది అని బాలుడి తండ్రి భావోద్వేగంగా తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా వెలుగులోకి రావాల్సి ఉంది. స్థానిక సంస్థలు, ప్రజలు మరియు ఇతర సామాజిక సేవా సంస్థలు ఈ కుటుంబానికి మరింత సహాయం అందించాలని సామాజిక కార్యకర్తలు కోరుతున్నారు. మరిన్ని వివరాలు లేదా సహాయం అందించాలనుకుంటే Janata news యాప్ను సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. మాది రఘునాథపల్లి గ్రామం, రఘునాథపల్లి మండలం, జనగాం జిల్లా. మా బాబుకి bus accident Raghunathpalli over bridge కింద accident అయింది.